ఏ ఫ్రెండ్స్, తెలంగాణలో బీసీలకు పంచాయతీ ఎలక్షన్స్లో forty two percent B C reservation ఇవ్వడానికి మనకు తెలంగాణ ప్రభుత్వం వాళ్ళు బిల్లు తయారు చేసి దాన్ని గవర్నర్ గారు కూడా సంతకం పెట్టారు. సరే, దాని మీద ఇప్పుడు హైకోర్టులో వ్యాజ్యం నడుస్తూ ఉంది. మనకు ఇందిరా సహాని nineteen ninety two case ప్రకారం సుప్రీంకోర్టు యాభై పర్సెంట్ నిబంధన విధించింది. అది హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ ఇతర ఏ కోర్టు కూడా దాన్ని అమలు చేస్తున్నారు ఇప్పటిదాకా. ఎస్పెషల్లీ ఈ బీసీ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లకు దాన్ని వాళ్ళు ఖచ్చితంగా అమలు చేస్తున్నారు. అఫ్కోర్స్ మీరు అడగవచ్చు, మరి ఈడబ్ల్యూఎస్ టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఎలా అలో చేశారని. అది వాళ్ళు కోర్టుల ఇష్టం, ఎందుకంటే అది ఓసీ రిజర్వేషన్ కదా. సో ఓసీ రిజర్వేషన్కు ఇందిరా సాహ్ని జడ్జిమెంట్ అప్లై కాదు అని వాళ్ళు కొత్త భాష ఏదైనా చెప్పొచ్చు వాళ్ళు. సో అది పాలకులు, మనకు కేంద్ర ప్రభుత్వ పాలకులు, సుప్రీంకోర్టు వాళ్ళు మనకు ఈ ఓసీలకు అనుకూలమైన చట్టాలు, జడ్జిమెంట్లు ఇలాగా రిజర్వేషన్ సంబంధిత వాటి మీద ఈ మనకు ఈడబ్ల్యూఎస్ మీద ఎలాంటి ప్రశ్నలు లేకుండా దాన్ని కోర్టు కూడా అనుమతించాయి. సో కానీ ఎస్సీ ఎస్టీ బీసీలకు మాత్రం ఖచ్చితంగా ఇందిరా సహాని జడ్జిమెంట్ అమలు చేస్తున్నారు. సో అందువల్ల ఈ బీసీ రిజర్వేషన్ అది ఆ జడ్జిమెంట్ ఉన్నంత వరకు అమలు అవ్వటం అనేది సాధ్యం కాని పని. దయచేసి గమనించగలరు. Thank you.